ఫ్రీగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కడం ద్వారా ప్రతి వీడియో అలర్ట్ని మీరు పొందవచ్చు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో దివంగత మాజీ మంత్రి paritala raviకి ఎలాంటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిన విషయమే. రాయలసీమలో ఓ వర్గం అరాచకాలను ధైర్యంగా ఎదుర్కొని తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు రవి. రవి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పాలనలో 2005లో ప్రత్యర్థులు అటాక్ చేసినప్పుడు ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత ఆయన భార్య సునీత రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా అయ్యారు. ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొట్టిన సునీత ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఇక సునీత రవి వారసుడు sriramను రాజకీయంగా బలమైన శక్తిగా సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం అనంతపురం జిల్లాలో sriram రాజకీయంగా బాగా బిల్డ్ అవుతున్నారు. తండ్రితో వచ్చిన క్రేజ్ను నిలబెట్టుకుంటూ యూత్లోనూ tdpలోనూ మంచి పట్టు సంపాదించుకున్నారు. ప్రస్తుతం tdp యూత్ ఐకాన్స్లో ఒకడైన sriramను తల్లి సునీత ఓ ఇంటివాడిని చేసేందుకు చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లాలో ఓ కన్స్ట్రక్షన్ కంపెనీ అధినేత కుమార్తెతో sriram పెళ్లి నిశ్చయమైనట్లు తెలుస్తోంది. ఎన్నో సంబంధాలు చూసిన sriram చివరకు ఈ అమ్మాయిని ఓకే చేసినట్లు తెలుస్తోంది. paritala కుటుంబంలోకి వచ్చే అమ్మాయి ఎలా ఉంటుందో అని ఇప్పటిదాకా అభిమానులు వెయిట్ చేస్తుండగా ఇప్పుడు sriramకు జోడీగా వచ్చే అమ్మాయి మంచి పేరున్న ఫ్యామిలీ నుంచే వస్తుందని తెలియడంతో వారంతా సంతోషంగా ఉన్నారు. ఈ పెళ్లికి సంబంధించి పూర్తి వివరాలు మరో 2 రోజుల్లో వెల్లడి కానున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ videos కోసం సబ్స్క్రైబ్ చేయండి.